Audio Jungle. Audio Jungle.
Last month 30వ తారీఖు కోవూరు మండలంలోని గుమ్మళ్ళదిబ్బ గ్రామంలో ఒక మైనర్ బాలిక కిడ్నాప్ గురైన నేపథ్యంలో మీడియాలో వచ్చిన విభిన్న కథనాలకి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ కనెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు జరిగిన సంఘటన, మైనర్ బాలికని ఇద్దరు మైనర్ బాలురు బలవంతంగా బైక్ మీద తీసుకుని పోయిన సంఘటన గురించి, ఆ అమ్మాయిని గురించి వాళ్ళ తల్లిదండ్రులు వెతుకుతున్న క్రమంలో ఆ అమ్మాయిని ట్రేస్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా కోవూరు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఆ అమ్మాయిని కోవూరులో ప్రథమ చికిత్స నిమిత్తం నెల్లూరు జీజీహెచ్కి తదుపరి చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది. అక్కడ పీడియాట్రిక్ వింగ్లో డాక్టర్ గారు మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన అనంతరం ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల మెడ్రాస్లోని స్టాన్లీ హాస్పిటల్కి మెరుగైన చికిత్స నిమిత్తం తీసుకుని వెళ్ళారు. అక్కడ చికిత్స పొందుతూ ఆ మైనర్ బాలిక నిన్నటి దినం అనగా 6వ తారీఖు మధ్యాహ్నం 1:45 గంటలకి మృతి చెందడం జరిగింది. పోలీస్ దర్యాప్తులో భాగంగా మృతురాలి తల్లిదండ్రుల్ని, మృతురాల్ని సాక్ష్యాధారాలను నమోదు చేయడం జరిగింది. వాళ్ళ రక్త బంధువుల దగ్గర నుంచి కూడా సాక్ష్యం సేకరించడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది. దానిలో భాగంగా బాలురు నేరానికి పాల్పడినట్టుగా ప్రాథమికంగా దర్యాప్తులో వచ్చినందున కోవూరు ఇన్స్పెక్టర్ గారు వారి టీము ఆ మైనర్ బాలురు ఇద్దరిని కస్టడీలో తీసుకొని జువెనైల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి జువెనైల్ హోమ్కి తరలించడం జరిగింది. ముఖ్యంగా ఈ మైనర్ బాలిక పై జరిగిన సంఘటన గురించి ఒక దినపత్రికలో గ్యాంగ్ రేపు గురైంది మైనర్ బాలిక అని చెప్పి ప్రచురించడం జరిగింది. బాలిక కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎక్కడ కూడా బాలిక పైన అత్యాచారం జరిగినట్లుగా ఎక్కడ కూడా వాళ్ళ స్టేట్మెంట్లో చెప్పలేదు, సాక్ష్యంలో కూడా నమోదు చేయలేదు, వాళ్ళు చెప్పలేదు. ఆ బాలిక యొక్క వాంగ్మూలాన్ని కూడా మ్యాజిస్ట్రేట్ ద్వారా రికార్డ్ చేయడం జరిగింది. అంటే జరిగింది జరగంది సాక్షులు చెప్పంది కథనాలని ప్రచురించి ప్రజల్ని భయాందోళనకు గురి చేసి అభద్రతా భావానికి గురి చేయడం అనేది సబబు కాదు. ఎందుకంటే ఒక వార్త ప్రచురించేటప్పుడు ఎవరైనా మీడియాలో ఆ కథనం ద్వారా వచ్చే రిపర్కేషన్స్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే అవాస్తవాల్ని ప్రచురించి భయాందోళనకు గురి చేయడం వల్ల అభద్రతా భావానికి మహిళలు, చిన్నారులు గురవుతారు. దీంట్లో ఆ మైనర్ బాల యొక్క ఫోటోను కూడా ప్రచురించి, అలానే ఆ అమ్మాయి పేరు కూడా నమోదు చేయడం జరిగింది. ఇది బాలికల మీద జరిగే లైంగిక వేధింపుల కేసు దృష్ట్యా చట్టవిరుద్ధం. ఎందుకంటే ఏ మైనర్ కూడా, ఆ మైనర్ కూడా నేరానికి పాల్పడినా ఆయన పేరు కానీ, అలానే బాలికల పేరు కానీ ఎవరి కూడా వార్తా కథనంలో పేర్లు రాకూడదు, ప్రచురించకూడదు. ఇది చట్టవిరుద్ధం. ఇలాంటి జరగడం దురదృష్టకరం. అలాంటి సంఘటనల వల్ల వాళ్ళకి మానసికంగా, కుటుంబానికి ఎంతో వేదన గురి చేస్తారు. ఎందుకంటే పబ్లిక్లో వాళ్ళని హ్యూమిలియేషన్ గురి చేసేటట్టుగా సంఘటన వల్ల వాళ్ళ కుటుంబం బాధపడుతుంటే తదుపరి పేర్లు ప్రచురించడం వల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది గురి చేసినట్టు అవుతుంది. Prevention of crimes against children దాంట్లో సెక్షన్ 23 ఏం చెప్తుంది అంటే, మైనర్ అత్యాచారానికి గురైన వాళ్ళు కానీ, దాంట్లో పాల్గొన్న వ్యక్తులు కానీ వాళ్ళ పేర్లు ప్రచురిస్తే సెక్షన్ 23 కింద నేరం అది.
down చేసి ఎత్తి పెడితే.
అలానే JJ Act, Juvenile Justice Act 75, ఎవరి పేరు కూడా రివీల్ చేయకూడదు మీడియాలో, పబ్లిక్లో, పబ్లిక్ డొమైన్లో, సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ వాళ్ళ పేర్లు వెల్లడించకూడదు. అది ముద్దాయి అయినా సరే అండి, మైనర్ బాలురు ముద్దాయిలుగా ఉన్నవాళ్ళు కానీ, ఎవరైనా మైనర్ బాలిక కానీ ఎవరైనా సరే క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ప్లస్ విక్టిమ్ ఇద్దరి పేర్లు కూడా రాయకూడదు. ఈవెన్ కన్విక్షన్ వచ్చినా కూడా రాయకూడదు. అది చట్టవిరుద్ధం.